ఫైనల్గా మేము బీసీలం అని చెప్పి మొన్న వరంగల్లో బీసీ సభ 1,00,000 మంది పెట్టుకున్నారు. స్టేజ్ పైనే 300 మంది కూర్చున్నారు. మరి ఇలా పట్టభద్రులకు సంబంధించి కరీంనగర్, ఆదిలాబాద్, నిజామాబాద్, మెదక్కు సంబంధించి పెద్ద మొత్తంలో జరిగితే prasanna harikrishna ఆయన ఒక బీసీ, మరి 300 మంది స్టేజ్ మీద కూర్చున్న వాళ్ళు ఇవాళ అన్ని జిల్లాలలోకి వెళ్ళి లేదంటే వాళ్ళ సొంత జిల్లాలలోకి వెళ్ళి ప్రసన్న హరికృష్ణకు ఓటేయండి అని కనీసం వాళ్ళ ఊరెళ్ళి అన్నా వాళ్ళ సార్లకు, వాళ్ళ స్టూడెంట్లకు కానీ, లేదంటే వాళ్ళ మిత్రులకు కానీ, వాళ్ళ ఫ్రెండ్స్కి కానీ, ఎక్కడైనా వాళ్ళకి సంబంధించి తెలిసిన వాళ్ళకి కానీ 300 మంది స్టేజ్ మీద ఉన్న వాళ్ళు చెప్తురా, లేకపోతే 1,00,000 మంది సభకు వచ్చిన వాళ్ళు చెప్తున్నారా, లేకపోతే సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో అనేక సార్లు ప్రెస్ మీట్ పెట్టినారు బీసీ ఇంటలెక్చువల్స్ అని. అదేవిధంగా ఇందిరా పార్క్ దగ్గర ధర్నా చౌక్ కాడ పెట్టినారు. ఇట్లా అనేక దగ్గరలో బీసీ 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 అని పెట్టిన వాళ్ళు మరి ఇలా prasanna harikrishna అన్న ఒక్కోడే ఒంటరిగా పోరాటం చేస్తే మరి ఎంతమంది బీసీలు పోతున్నారు? కొద్దిమంది బీసీలు పోవచ్చు, కానీ మేజర్ బీసీలు అయితే నిమ్మకు నీరెత్తనట్టు బీసీ నాయకులు ఉన్నట్టు మనకు కనబడుతుంది. మరి అలా తీన్మార్ మల్లన్న కూడా బీసీల కోసం ప్రాణం ఇస్తా అని చెప్పేసి అంటున్నాడు, చాలాసార్లు మనం వింటున్నాం. మరి ఆ prasanna harikrishna అంత ఒంటరి పోరాటం చేస్తే ఈయన ఎక్కడ కూడా ఏ జిల్లాకు కూడా వెళ్ళినట్టు మనకు కనబడలేదు. లేకపోతే ఎందుకు prasanna harikrishna అంటున్నాం? మరి మిగతా వాళ్ళు బీసీలు లేరా? 56 మందిలు అంటే ఉన్నారు, కానీ నా మోస్ట్ కాంపిటీషన్ ఇస్తున్నాడు. అటు బీజేపీ పార్టీ నుంచి అంజిరెడ్డికి కానీ, కాంగ్రెస్ నుంచి ఉన్న నరేందర్ రెడ్డికి కానీ, వాళ్ళిద్దరికీ ఎక్కువగా కాంపిటీషన్ ఇస్తున్న ఒక బీసీ బిడ్డ, బలహీన వర్గాల బిడ్డ ఎవరంటే prasanna harikrishna. గెలిచేటోడు ఉన్నప్పుడు, అందుబాటులో ఉన్నప్పుడు మిగతా వాళ్ళకు ఓట్లు చీలకుండా జాగ్రత్త పడి ప్రసన్న హరికృష్ణను గెలిపిస్తే రేపు బీసీ సీఎంను బీజేపీ కానీ కాంగ్రెస్ కానీ ప్రకటించే ఛాన్స్ ఉంటుంది. ఇక మీరే ఓడగొట్టి మళ్ళీ బీసీలకు అన్యాయం జరుగుతుందన్న ఈడబ్ల్యూఎస్ తీసుకొచ్చారు, ఎకనామికల్ వీకర్ సెక్షన్ వల్ల ఫార్వర్డ్ క్యాస్ట్ వాళ్ళకు బీసీల కన్నా మార్కులు తక్కువ వచ్చినా టీచర్ జాబ్లు వచ్చినాయి, పోలీస్ జాబ్లు వచ్చినాయి, గ్రూప్ 2 వస్తుంది, గ్రూప్ 1 వస్తుంది అని దయచేసి మాత్రం చెప్పకండి. బీసీలకు అన్యాయం జరుగుతుందంటారు, ఈడబ్ల్యూఎస్ వల్ల అన్యాయం జరుగుతుందంటారు, ఎస్సీ ఎస్టీల కంటే కూడా తక్కువ మార్కులు వచ్చిన ఫార్వర్డ్ కమ్యూనిటీ వాళ్ళకు జాబ్లు వస్తున్నాయి అంటారు. మరి ములుగుడేనా? లేకంటే ఎక్కడికైనా ఫోన్ చేసి తెలిసినోడికి మరి పలానా ఎమ్మెల్సీ ఎన్నికలు ఉన్నాయి, నిరసన వ్యక్తం చేద్దాం, రేవంత్ రెడ్డి ఎంత చెప్పినా వినకుండా జనాభా లెక్కలు తీయకుండా అవుట్ రైట్గా ఈడబ్ల్యూఎస్ వాళ్లకు 10% ఇచ్చి పడేసిండు, మరి ఓసీల జనాభా ఎక్కువ చూపెట్టిండు, బీసీల జనాభా తక్కువ చూపెట్టిండు అని మరి బయట ములుగుడేనా, లేకపోతే ఏమన్నా ఓట్లు వేయించి నిరసన తెలియజేసేదేమన్నా ఉందా లేదా అని చెప్పేసి ఉపేందర్ భాయ్ అడుగుతా ఉన్నాడు. ఇంకా ఇంత నిరుద్యోగుల స్వామి వివేకానంద చెప్పిండు, ఈ పిరికితనంతో ఉన్న బద్ధకస్తులు, స్వార్థపరులు, లేకపోతే బలహీన పరులు, సమాజం పట్ల ఎటువంటి సోయి లేనోళ్ళు బతికినా ఒకటే సచ్చినా ఒకటే అన్నాడు. ఏంటికయ్యా మీరు జాబులు కొట్టేది?
స్పృహ లేదా? సామాజిక స్పృహ లేదా? హెలికాప్టర్ వచ్చినా మీరు బయటకు రారు. 1,00,000 మంది ఒక్కసారి బాంబ్ బ్లాస్ట్ అయినా బయటకు రారు. ఆ ప్యాడ్లకు అతుక్కొనే ఉండాలనా? సొసైటీ పట్టించుకోవద్దా? ఇంత దారుణమా? అన్యాయం జరుగుతుందని చెప్పేటోళ్ళు సాటుకు చెప్పుడు కాదు, ఫోన్లు చేసి చెప్పండి. ఇప్పుడు కనుక ఓడిపోతే నెక్స్ట్ మరి రేవంత్ రెడ్డి ఏం చెప్తాడు రాహుల్ గాంధీకి? హే రెడ్డిలను నిలబెట్టినాం, నరేందర్ రెడ్డిని గెలిపించారు, ఇంకొకసారి ఇంకో రెడ్డిని గెలిపించారు. రెడ్డిలు అంటేనే బీసీలకు ఇష్టం, ఎస్సీలకు ఇష్టం, ఎస్టీలకు ఇష్టం అని చెప్పి రాహుల్ గాంధీకి చెప్తాడు. మనం అప్పుడు మళ్ళా మాకు గ్రూప్ 2 వాయిదేయండి, గ్రూప్ 1 వాయిదేయండి, డిఎస్సి వాయిదేయండి, పోస్టులు పెంచండి, మెగా డిఎస్సి అయ్యండి అని మళ్ళీ చిక్కడపల్లి లైబ్రరీ కాడికి వెళ్ళి మళ్ళీ ఆర్టీసీ క్రాస్ రోడ్ అంతా ఆర్సీ రెడ్డి దాకా వెళ్తే పోలీసు వాళ్ళు రావడం, వ్యాన్ల లెక్కిసుకపోవడం, చంద్రాయన గుట్టకు అటేసుకపోతారు, ఒక నబ్జల్ గంజికి, ఒకళ్ళని బొల్లారంకు, ఒకళ్ళని ఎల్లారంకు. ఇదే టార్చరా? మంచి అవకాశం అయ్యా, ఆపర్చునిటీ అయ్యా. ముదిరిపోయిన బెండకాయలు రా నిరుద్యోగులని రేవంత్ రెడ్డి అంత ఇన్సల్ట్ చేసినా రక్తం ఉడకట్లేదా మీకు? ఇంత దారుణమా? ఇంకా లాస్ట్ ఫైనల్గా యూట్యూబ్ ఛానల్ కూడా గొట్టంగాలు అన్నాడు. ఆ గొట్టంగాళ్ళు గెలిపిస్తేనే సీఎం అయిన ఈ గొట్టము, మళ్ళీ వీళ్ళని గొట్టం అనబట్టే నిరుద్యోగులను యూట్యూబర్లను గొట్టంగాలంటే నువ్వు పెద్ద పుడింగా? ఆ నిరుద్యోగులు లోపల రగిలిపోతారు కానీ మన ఆలుగడ్డలు ఉడకబెట్టినట్టే తప్ప బయటకు వచ్చేది లేదు, కొట్లాడేది లేదు. మాకెందుకు ఎగ్జామ్ నోటిఫికేషన్ లేకపోయినా ఒక కుర్చీ వేసుకొని ప్యాడ్ పెట్టుకొని పేపర్ మీద బుక్ పెట్టి రాస్తూనే ఉండండి. వాడేమో అమ్ముకుంటాడు వెనకకెళ్ళి, జీవో 29 తీసుకొస్తాడు, ఆ తెలిసినోడికి ఇచ్చుకుంటాడు, ఈ డబ్బులు వేసి తెస్తాడు, తెలిసినోడికి ఇచ్చుకుంటాడు. మన బ్యాక్లాగ్ జాబులు కూడా అమ్ముకుంటారు దొంగలు, మీకు తెలియదు. ఎంత చెప్పాలి? ఎవరి కోసం? మీకోసం మీరు కూడా కొట్లాడకపోతే ఎందుకయ్యా మరి ఇంత స్వార్థమా? ఇంత స్వార్థమా అసలు? ఇది ఎంత టూ మచ్ అండి. వీళ్ళు ఇంత స్వార్థపరులు, సమాజంలో ఉన్న జరుగుతుంటే పట్టించుకోనోడు. రేపటి జాబ్ వచ్చినా ఒకటే, వాడికి రాకపోయినా ఒకటే. ఒక 5 నిమిషాలు పట్టించుకోలేరా? ఎలక్షన్ టైంలో ఒక 10 నిమిషాలు ఒక ఓటు వేసి రారాదా? ఒక మంచోడికి ఓటేయండి, ఎవడు మంచోడైతే వాడికేయండి. డబ్బులు ఇచ్చేటోడికి ఓటేసారంటే మనం సర్వనాశనం అవుతాం. ఇక రేపు చిక్కడపల్లి లైబ్రరీని కబ్జా పెడతారు, ఉస్మాన్ యూనివర్సిటీని కబ్జా పెడతారు, నిజాం కాలేజీని పెడతారు, నిమ్స్ని పెడతారు, నీలోఫర్ని పెడతారు, గాంధీ హాస్పిటల్ను, ఉస్మానియా హాస్పిటల్ను, ఎక్కడ ప్రభుత్వం ఉన్న కబ్జాలు పెడతారు. అందుకనే ఎదిరించేటోడు లేకపోతే బెదిరించేటోడితే రాజ్యం అవుతుంది. మేధావులు మౌనంగా ఉంటే రాక్షసులే రాజ్యం వెళ్తారని తెలిసి కూడా అసలు నోరు తెరవకపోవడం వల్ల రాక్షసులు అట్లా చేస్తారు. ఫైనల్గా గౌడులు సర్దార్ పాపన్న గౌడ్ వారసులం అని చెప్పేసి అనేక సందర్భాల్లో మీటింగులు పెట్టుకుంటారు. మరి prasanna harikrishna గౌడన్న ఒంటరి పోరాటం చేస్తే ఎంతమంది గౌడ బిడ్డలు ఫోన్లు చేసి ప్రసన్న హరికృష్ణ గౌడ్ను గెలిపియండి అని కనీసం ఫోన్లు చేసి అన్న లోపట పట్టభద్రులకు చెప్తున్నారా? హే మాకేం చేసేది, మాకు అదంతా సంబంధం లేదు ఆ ఎలక్షన్. మరి ఇంకెప్పుడు సపోర్ట్ చేస్తారన్నా? ఆయన మంచోడు, చెడ్డోడైతే సపోర్ట్ చేయకండి. మేము మొత్తం రాజ్యాలు వెళ్ళినామని కుల సంఘాల మీటింగులు పెట్టుకుంటారు. మాది ఆ రాజ్యం, మాది యాదవ రాజ్యం, మాది ముదిరాజుల రాజ్యం, మాది శాలివాహన రాజ్యం, మాది గౌడ రాజ్యం, మేము గోల్కొండ కోట రేలినాం, శ్రీకృష్ణదేవరాయలు వారసులం, ఛత్రపతి శివాజీ వారసులం.
ఈ పండగలకు
మరి ఈడ సందర్భం ఎలక్షన్ వచ్చినప్పుడు రమ్మంటే బయటకు వెళ్ళకుండా ఓన్లీ మీటింగులు పెట్టుకోవాలి, జయంతులు చేయాలి. ఇదేనా? అంబేద్కర్ ఫోటో పెట్టుకొని ఓ బిజినెస్, జ్యోతిరావు పూలే పెట్టుకొని ఒక బిజినెస్. బిజినెస్ వాళ్ళు ఎక్కువ రాజకీయాలలోకి వచ్చి, కానీ ఈ నిరుద్యోగులేమో జాబ్ వస్తే చాలు ప్రపంచాన్ని గెలిచినట్టే ఫీల్ అవుతారు తప్ప అసలు జాబ్ వచ్చినాకనే కదా స్టార్ట్ అయ్యేది. ఇది ఎట్లా చెప్పాలా నిరుద్యోగులకు? ఛత్రపతి శివాజీ పుస్తకాలు చదువుతారు, నెపోలియన్ పుస్తకాలు చదువుతారు, నేతాజీ సుభాష్ చంద్రబోస్ పుస్తకాలు చదువుతారు, భగత్ సింగ్ గురించి చదువుతారు. దాంట్లో 1% కూడా మేము కష్టపడొద్దు. నేతాజీ సుభాష్ చంద్రబోస్ జర్మనీకి వెళ్ళి హిట్లర్ను కలిసి నా భారతదేశానికి ఇండిపెండెన్స్ ఎట్లా రావాలి, బ్రిటిష్ వాడిని ఎట్లా తరమాలని ఆలోచన చేసి భారతీయ సైన్యం బ్రిటిష్ తరపున రెండో ప్రపంచ యుద్ధంలోకి పోతే మీరు బ్రిటిష్ వాడికి కాదురా సపోర్ట్ చేయాల్సింది, బ్రిటిష్ వాడినే భారతదేశం నుంచి తన్ని తరమాలని చెప్పి నేతాజీ సుభాష్ చంద్రబోస్ భారత సైన్యానికి ట్రైనింగ్ ఇచ్చి బ్రిటిష్ వాళ్ళను తుక్కు తుక్కు చేసి బయటకు వెళ్ళగొడితే ఆ నా కొడుకులు లండన్కి వారిపోయారు బ్రిటిష్ వాళ్ళు. అట్లా వచ్చిన స్వతంత్రం మనకు. భగత్ సింగ్ 22, 23 ఏళ్ళకే ఉరికంబం ఎక్కిండు, చంద్రశేఖర్ ఆజాద్ చచ్చిపోయిండు, లాలా లజపతి రాయ్ చచ్చిపోయిండు.
ఇప్పుడు అన్న చిన్న మాట,
ఇంతమంది చచ్చిపోతే ఒక్కోడికన్నా నిమ్మకు నీరెత్తనట్టుందా?
ఇప్పుడు భగత్ సింగ్ వీళ్ళందరూ చూస్తే వాళ్ళు 1000 సార్లు ఆత్మహత్య చేసుకున్న తక్కువ. ఎందుకంటే వీళ్ళు చేసే దోపిడీలు, ఈ బ్లాక్ మనీ వేల కోట్లు. అంటే ఎట్లా అంటే ఒక్కొక్కరు అకౌంట్లలో చూస్తే మనకి వీళ్ళు ఒకటి ఓపెన్గా చెప్తా ఉన్నా ఏంటంటే, ఈ ఎమ్మెల్యేలు ఎవరైనా ఎవ్రీ 33 జిల్లాలలో ఏఆర్ హెడ్ క్వార్టర్, ఎస్పీ బంగ్లా ముందల, సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్ ఐపీఎస్ ముందల ఏఆర్ హెడ్ క్వార్టర్ ఉంటుంది. ఆడికి పోతే ఏ గన్మెన్ ఏందనేది తెలుస్తుంది మనకు క్లియర్గా. ఏ గన్మెన్ ఏం చేస్తున్నాడు, ఈ ఇక్కడ మినిస్టర్లు ఎమ్మెల్యేలు ఎట్లున్నారు, పర్సనల్ పిఎల్ ఎట్లున్నారు అంటే వాళ్ళు ఎందుకు మీరు చెప్పిన పాయింట్ చెప్తున్నా, భగత్ సింగ్ ఎందుకు త్యాగం చేసిండు, వీళ్ళందరూ ఇట్లుంటే వాళ్ళు చేసేటోళ్ళు ఏమో కాదు.
రైట్, ఓకే. అది ఈ బోకునా కొడుకులు ఇట్లా కబ్జాలు చేస్తే అంటే వాళ్ళు చేసేటోళ్ళు కాదు. ఆయన 22 ఏళ్ళ వయసులో చచ్చిపోవాల్సిన అవసరం ఉంది. నేతాజీ సుభాష్ చంద్రబోస్ మంచిగా అక్కడనే హ్యాపీగా సెటిల్ కావచ్చు. చంద్రశేఖర్ ఆజాద్ ఎందుకు చచ్చిపోవాలి? అరే ఇంత దుర్మార్గులు ఎవరా?
అన్న లాలా లజపతి రాయ్ లాఠీ దెబ్బలు కొడితే రక్తం కమిలి చచ్చిపోయింది.
మరొకటికన్నా ఉందా?
వీళ్ళకి ఆ సోయి లేదు. అంటే ఇట్లా ఇట్లా మసాజులు చేసుకునే బ్యాచ్ అయితే
ఈ వందల ఎకరాలు భూములు కొనుక్కొని ఫామ్ హౌజులు కట్టుకునే లుచ్చా కొడుకులకు వాడట
47% అన్న అఫీషియల్గా చెప్పింది, 47% పొలిటీషియన్స్ క్రిమినల్స్ అఫీషియల్గా ఉన్నది.
41 కాదు 99%. ఎందుకంటే అఫిడవిట్లో 41% దొరకచ్చు, ఇంక మిగతా దొరకని దొంగలంతా దొంగలే. మనుషులు రా. అసలు రాజకీయం అంటే వాడు ఆస్తులు రాసిచ్చి ఒక 5 ఎకరాలు 10 ఎకరాలు ఉంచుకొని మిగతాదంతా సమాజ సేవ చేయడానికి రావాలా. వీడు చెప్పులు లేనోడు వస్తాడు, ఏకదమ్ మళ్ళీ హెలికాప్టర్లో తిరిగే పరిస్థితి.
అదే ఇప్పుడు రేషియో చూసుకుంటే రష్యా ఇక్కడ చూసుకుంటే అందరికి ఒక 666 ఎకరాలు ఉంటే పర్ హెడ్కు మన ఇండియాలో 66 ఎకరాలు ఉంది. అంటే మిగిలిన ఇప్పుడు అప్పర్ క్యాస్ట్ ఒక ఊరు తీసుకుంటే 70% ఎకరాలు 4 కుటుంబాలు ఉంటాయి. ఇప్పుడు అప్పర్ క్యాస్ట్ ఉంటుంది కదా, ఓ 4-5 కుటుంబాలు 70 ఎకరాలు ఉంటుంది.
అవును,
ఇక బడుగు బలహీన వర్గాలు బీసీ ఎస్సీ ఎస్టీలకు ఆడ 2 గుంటలు ఈడ 3 గుంటలు అంటే ఒక 95 కుటుంబాలకు 95% ఉంటుంది.
అదే
95% ల్యాండ్ 5% పీపుల్కి ఉంటుంది.
ఒక్కోడికి 100 బిగాలు ఉంటే 99 మందికి మంచికి ఎకరం అంటే 99 ఎకరాలు. మళ్ళీ లుచ్చగాళ్ళు ఏం చెప్తారంటే 99% మంది ఎస్సీ ఎస్టీ బీసీలకే భూమి ఉందని చెప్తారు. ఆ ఒక్కోడికే ఈ 99 మందికి ఉన్నంత భూమి ఉన్న విషయం చెప్పరు. ఇట్లా జరుగుతుంది. తెల్ల దొరల కంటే ఈ నల్ల దొరలు చాలా డేంజర్. వాడన్నా వజ్రాలు, వైడూర్యాలు, కోహినూరు వజ్రం, సుగంధ ద్రవ్యాలు ఎత్తుకపోతే ఈ లుచ్చానా కొడుకులు ఈ భూములు, జాగలు, నదులకు ఒకడు నడక నేర్పిండట, ఇంకొకడేమో ఇసుక దందాలు, వాడిని అడ్డుకుంటే ఇసుక దోపిడీ, కలప దోపిడీ, కట్టె దోపిడీ, ఎర్రచందనము, టేకు, మొత్తం గుట్కా బిజినెస్, గంజాయి ఇళ్ళే అమ్ముతుర్రు ఈ లుచ్చగాళ్ళు.
భారతదేశానికి బ్యాడ్ నేమ్ తెస్తుంది.
ఏమిరా లుచ్చా నా కొడుకులారా, వీడు పాకిస్తానోడు, ఆఫ్ఘనిస్తానోడు, చైనోడు కంటే కూడా ఇక్కడ గంజాయి బిజినెస్ చేసేటోడు, డ్రగ్స్ బిజినెస్ చేసేటోడు, బెల్ట్ షాపులు అమ్మేటోడు ఆఫ్ఘనిస్తాన్, పాకిస్తాన్, చైనా వాడికంటే మనకు డేంజర్. ఈ లుచ్చా నా కొడుకుల మీద చట్టాలు రావాలి.
ఇప్పుడు డేరా బాబా కూడా చూడన్న ఎన్ని మర్డర్లు చేసిండు ఆయన, ఇప్పుడు బెయిల్ మీద బయటకు వచ్చాడు.
ఇట్లాంటి దేశము నిరుద్యోగులు బయటకు రారు, ఆ లుచ్చానా కొడుకులు ఆగరు. ఇప్పుడు ఎమ్మెల్సీ ఎన్నికలు వచ్చింది, ప్రసన్న హరికృష్ణన్నకు ఆయన మంచి వ్యక్తి, చదువుకున్నోడు, ఉన్న దాంట్లో ఆ కార్పొరేట్ మాఫియా దొంగలు దోపిడీ చేసిన వాళ్ళు వస్తురయ్యా అని మేమంటే మేము మాట్లాడమన్నా, మేము మాట్లాడం, మేము అసలే మాట్లాడం, మేము బయటకు రాం. ఆయన ఆన్లైన్లో విన్నర్ క్లాసెస్ ద్వారా 1 రూపాయి క్లాస్ పెడితే వింటాము, కానీ బయటకు వచ్చి చెప్పము. ఇదేందన్నా?
తీసుకోవడమే తప్పితే ఇవ్వడం తెలియదు. ఇప్పుడు వాళ్ళు తీసుకోవడమే తెలుసు, వేల కోట్లు ఫీజులన్నీ తీసుకుంటారు, సమాజానికి జీరో.
మరి ఈయన 10,000 పెట్టుంటే 1 లక్ష మందికి ఇచ్చున్నాడు, ఈయనకు ఒక 100 కోట్లు వచ్చేది. మళ్ళీ మంచికి 5,000 ఇస్తే 10,000 ఇస్తే ఓటేసేది, అది బెటరా? అరే 1 రూపీకి పేదోళ్ళు అందరు కోచింగ్ ఇన్స్టిట్యూట్కి వెళ్ళి తీసుకోలేరు. చాలామందికి తండ్రులు లేరు నిరుద్యోగులకు, చాలామంది తాగుడుకు అలవాటు అయిపోయి తండ్రులు లేరు, ఒంటరి మహిళలు మిగిలిపోయారు.
తల్లిదండ్రులు లేని వాళ్ళు కూడా ఉన్నారు చాలామంది.
తల్లి ఉంటుంది, తండ్రి ఉండనే ఉండడు. అట్లాంటి వాళ్ళు ఉన్నారని చెప్పి 1 రూపాయి క్లాస్ పెడితే బయటకు వచ్చి ప్రచారం చేయకపోతే ఎట్లా? బీజేపీ వాళ్ళకు బీజేపీ కార్యకర్తలు ఉన్నారు, కాంగ్రెస్ వాళ్ళకు కాంగ్రెస్ కార్యకర్తలు ఉన్నారు, అక్కడ బీఆర్ఎస్ వాడికి బీఆర్ఎస్ వాళ్ళు ఉన్నారు. మరి ప్రసన్న హరికృష్ణకు నిరుద్యోగులు ఉన్నారని ఆయన అనుకుంటున్నాడు.
మరిగా ఇప్పుడు ప్రసన్న హరికృష్ణ కోసం కాదు, ఇప్పుడు రేవంత్ రెడ్డిని ఒకసారి ఓడగొడితే నిరుద్యోగులు అసంతృప్తిగా ఉన్నారు, మాకు 2 లక్షల ఉద్యోగాలు వేయాలి, నిరుద్యోగ భృతి ఇవ్వాలి, 5 లక్షల కార్డు ఆ చేయూత కింద ఇస్తున్నారు అది ఇవ్వాలి అని చెప్పడానికి ఇక గోల్డ్ తర్వాత విషయం.
ఇప్పుడు గోల్డ్ ఇవన్నీ ఎటు పోయినాయి అన్న? గోల్డ్ ఇస్తున్నారు, గోల్డ్ ఎటు పోయింది?
ఇక ఇవన్నీ అడగడానికి ఉంటాయి.
చెప్తున్నా, అబద్ధాలు చెప్పడం వేస్ట్.
317 జీవో మీద అడగొచ్చు, మళ్ళీ జీవో 29 మీద గట్టిగా అడగడానికి ఉంటుంది, జీవో 46 వాళ్ళకు అడగడానికి ఉంటుంది. మరి ఇక ఆయన గెలిచిండు అనుకో, ఏ నాకే ఓటేసిర్రు ఇక ఇవన్నీ ఏం లేవు తూచి అంటాడు. కాబట్టి ప్రసన్న హరికృష్ణను చంపుకుంటారా సాదుకుంటారా మరి నిరుద్యోగుల చేతులుంది. ఈ వీడియో మొత్తం వైరల్ చేయండి. ప్రతి ఒక్కరు ఒక 10 మంది కన్నా ఫోన్ చేసి ప్రసన్న హరికృష్ణకు ఓటేయండి. ఆయన సీరియల్ నంబర్ 3 ఉంటుంది, అక్కడ ప్రసన్న harikrishna పేరు ఉంటుంది, ఆయన ఫోటో ఉంటుంది, అక్కడ 1 అని నంబరు, ONU1 అనో 1 అని తెలుగులో రాయడం కాకుండా నంబరు 1 అని రాయాలి, న్యూమరికల్ నంబర్ అని రాయాలి. అట్లా రాయక కూడా 20-30 వేల మంది ఓటర్లు డబ్బా నా కొడుకులు ఉన్నారట. ఇదేందో మరి నాకు అర్థం కాదు. చూద్దాం మరి నెక్స్ట్ ఫిబ్రవరి 20 నాడు ఎలక్షన్ ఉంది. మరి ఆ రోజు కనుక prasanna harikrishna గెలిస్తే ఒక చరిత్ర అవుతుంది. బీసీలకు ఎంత జనాభా ఉందో అంత రిజర్వేషన్ విద్య ఉద్యోగాలలో, స్థానిక సంస్థలలో, ఎమ్మెల్యేలలో, ఎంపీలలో కూడా రేపు భవిష్యత్తులో అడగాలంటే prasanna harikrishna గెలిస్తే ఆయనను పట్టుకొని రాష్ట్రం అంతా తిరుగుదాం.
నాకు గెలుస్తేనే రేపు బీసీ, ఇప్పుడు రేపు ఆ స్థానిక ఎలక్షన్లలో కూడా బీసీలకు ఇస్తారు
ఇప్పుడు మాదిగలకు మాకు జనాభా ప్రకారం మాకు ఇంత కావాలని చెప్పేసి వాళ్ళు తిరిగిర్రు. మాదిగలకు ఇంత జనాభా ఉంది, ఇంత రిజర్వేషన్ ఇస్తామన్నారు. మరి బీసీలకు ఎందుకు ఇయ్యరు? బీసీల జనాభా ఎంత ఉందో బీసీలకు ఎందుకు ఇయ్యరు అంటే వాళ్ళు 1,00,000 డప్పులు 1000 గొంతులు అన్నారు కాబట్టి వేస్తుర్రు. రేపు మనం ఏం చేయాలి? కోటి డప్పులు 1,00,000 గొంతులతోని మనం వెళ్ళాలి. మొత్తం అన్ని ఎల్బీ నగర్, ఎల్బీ స్టేడియమా, సరూర్ నగర్ స్టేడియమా, లేకపోతే పరేడ్ గ్రౌండా, ఏదో ఒకటి నింపితే తప్ప ఈ దొంగలకు భయం ఉండదని చెప్తూ ఈ వీడియోని ఎక్కువ మందికి షేర్ చేయాలని కోరుకుంటూ జై జవాన్, జై కిసాన్, జై హింద్.
పరేడ్ గ్రౌండ్.